మా అభిప్రాయము.
ఈ బంద్లో ఎమ్మిగనూరు వాళ్ళు కానీ పత్తికొండ ఎమ్మెల్యే కానీ పాల్గొనలేని ఒక విమర్శలు అయితే వస్తుంది.
అది కాదు, ఆదోని ఎమ్మెల్యే పాల్గొంటాడు. ఆదోని ఎమ్మెల్యే రేపు దీక్ష కూర్చుంటున్నాడు.
ఆలూరు
ఆలూరు వాళ్ళు వచ్చిపోయినారు ఆల్రెడీ,
విపక్ష గారు వచ్చిపోయినారు
పత్తికొండ.
విరూపాక్షి వచ్చిపోయినారు, పత్తికొండ అందరూ వచ్చిపోయినారు.
పత్తికొండ.
ఇప్పుడు రావాల్సినటువంటిది ఆలూరు ఎమ్మిగనూరు ఒక ఎమ్మెల్యే ఒకటి రావాల్సి ఉన్నది, ఆయన కూడా త్వరలో వస్తాడు.
అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఆదోని ఎమ్మిగనూరు మున్సిపాలిటీ అనేది 20 ఏళ్ళ కింద ఏర్పడింది, కానీ ఆదోని మున్సిపాలిటీ 160 ఏళ్ళ చరిత్ర కలిది. దయచేసి మన అన్నగారు అయినట్టు బి మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుని ఎంత కావాలంటే అంత అభివృద్ధి చేశారు. కానీ మీరు కంపేర్ చేస్తే మా ఆదోని అభివృద్ధి లేదు. 50 ఏళ్ళ కింద ఎలా ఉంది అదే రోడ్లు, అదే ఎమ్మిగనూరులో రోజు 2 పూటల్లో నీళ్లు ఇడుస్తున్నారు, కానీ ఆదోనిలో వారంకి ఒకసారి. దయచేసి మనం రిక్వెస్ట్ చేసామంటే బి మోహన్ మన జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ఆదోని జిల్లాకి మద్దతు తెలిపి తప్పకుండా ఆదోని జిల్లా సాధించడంలో మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే పత్తికొండ ఎమ్మెల్యే గారు అయినటువంటి కె శ్యాంబాబు గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ అందరి సహకారంతో తప్పకుండా జిల్లాను సాధిస్తామని తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. మన ఆదోని వెనుకబడ్డ ప్రాంతము. దయచేసి కొత్తగా ఆదోనిలో గెలిచేటువంటి ఎమ్మెల్యే గారు గమనించాలి. ఆదోని జిల్లాగా వెంటనే ప్రకటించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆదోని వాసులు ప్రతి ఒక్కరూ గమనించండి. 24 రోజులు అవుతుంది ఆదోని జిల్లాగా ప్రకటించాలని ఇక్కడ నిరాహార దీక్ష చేస్తూ రిలే నిరాహార దీక్ష ఇక్కడ ఉన్నటువంటి స్థానికల గెలిచినటువంటి మొట్టమొదటి పౌరుడు మీరు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయినందుకు మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరియు గతంలో గెలిచేటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేమి, రాయచోటి రామయ్య గారు అయితేమి, ప్రతి ఒక్క ఎక్స్ఎమ్మెల్యేని గౌరవ రెస్పెక్ట్ చేస్తున్నాము. ఈ ఆదోని జిల్లాగా ఏర్పడడానికి మీ వంతు మీరు కృషి చేస్తే ఆదోని ముందుకు నియోజకవర్గాలు ముందుగా నడిపించాలని చెప్పి కోరుతున్నాను. మనకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మరియు మన ఆదోనికి ఇంతవరకు లా కాలేజ్ అటువంటి లేదు. లా కాలేజ్ కూడా కావాలి ఆదోనికి. మరియు రోడ్స్ చాలా ఇబ్బందిగా ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉంది, ఆదోని చాలా వెనుకబడి ఉంది. పశ్చిమ ప్రాంతం అంటారు మన ఆదోని నియోజకవర్గాల్ని. ఈ 5 జిల్లాలకు 5 నియోజకవర్గాలకు ప్రతి ఒక్కరికి ఆదోని జిల్లా ఏర్పడితే అంతో ఇంతో ముందుగా ఉంటుందని చెప్పి కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్.
ఈరోజు 24వ రోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో కూర్చున్నటువంటి నాయ బ్రాహ్మణులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ అభినందనలు. మేము గత 24 రోజుల నుంచి ఆదోని జిల్లా కోసం రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. ఆదోని భౌగోళికంగా, జనాభా పరంగా అన్ని అర్హతలు ఉన్నది కాబట్టి ఆదోని జిల్లా కావాలని చెప్పేసి మేము ప్రగాఢంగా కోరుకుంటున్నాం. కారణం ఏంటంటే ఆదోని పశ్చిమ ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఆదోని అభివృద్ధి చెందినట్లయితే 5 నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజలు అభిష్టం మేరకే మేము ఈ కోరిక నెరవేర్చుకుంటున్నాము. పరిపాలనా సౌలభ్యం కొరకు ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి మా ఆకాంక్ష. ఆదోని ప్రజలే కాకుండా ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ ప్రజలు కూడా మాకు విధోచితంగా మద్దతు ఇస్తున్నారు. నిన్నైతే ఉలవంద మండలం నుంచి 150 మోటార్ సైకిల్ వేసుకొని వందవాగిలి, గజ్జివల్లి గ్రామస్తులు ఇక్కడికి రావడం కూడా జరిగింది. అట్లాగే ఎమ్మిగనూరు, మంత్రాలయం ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్ని నియోజకవర్గాల మద్దతును కూడగట్టుకొని ఖచ్చితంగా మేము ఆదోని సాధించి తీరుతామనేటువంటి ప్రగాఢ విశ్వాసం ఆదోని జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఆదోని సాధించి తీరుతామనేటువంటి ప్రగాఢ నమ్మకం అయితే మాకు ఉన్నది. మా అన్ని జేఏసీలను కలుపుకొని అంటే ఐక్యమత్యంగా మేము పోరాడుతున్నాము. ఈ జిల్లా సాధన కోసం ఉన్నటువంటి అనేక ఉద్యమాలన్నింటినీ ఏకదాటికి మీద తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించి తీరుతామనేటువంటిది మా ప్రగాఢ విశ్వాసం.
జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని.
నా పేరు రఘురామయ్య.
రేపు బంద్ ఉంది కదా సార్, స్కూళ్ళు, ఆర్టీసీ బస్సులు,
రేపు బంద్ ఉంది, అన్నీ స్వచ్ఛందంగా బంద్ చేస్తున్నాయి. ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇంటిమేషన్ ఇచ్చాము.
హాస్పిటల్స్,
హాస్పిటల్స్, కాయగూరలు, మెడికల్ మాత్రమే మినహాయింపించాము.
మెడికల్
ఆర్టీసీ బస్సులు సార్.
బంద్ బంద్ బంద్, ఆర్టీసీ బస్సులు కూడా బంద్.
ఆర్టీసీ బస్సులు కూడా బంద్ చేపిస్తాం.
ఎమ్మిగనూరు కూడా ఎమ్మెల్యే జిల్లా కావాలని
ఒక్క దాని గురించి నేను మాట్లాడతాను.
రైట్. ఎమ్మిగనూరు జిల్లా కావాలని కోరుకోవడం ఆయన అభిష్టం మేరకు కావచ్చు, కానీ అన్ని అర్హతలు ఉన్నటువంటిది ఆదోని జిల్లాకు మాత్రమే, ఆదోనికి మాత్రమే అన్ని అర్హతలు ఉన్నాయి.
అందులో
ఎందుకంటే ఎమ్మిగనూరుకి ఆ అర్హత లేదు అని మా అభిప్రాయము.
ఈ బంద్లో ఎమ్మిగనూరు వాళ్ళు కానీ పత్తికొండ ఎమ్మెల్యే కానీ పాల్గొనలేని ఒక విమర్శలు అయితే వస్తుంది.
అది కాదు, ఆదోని ఎమ్మెల్యే పాల్గొంటాడు. ఆదోని ఎమ్మెల్యే రేపు దీక్ష కూర్చుంటున్నాడు.
ఆలూరు
ఆలూరు వాళ్ళు వచ్చిపోయినారు ఆల్రెడీ,
విపక్ష గారు వచ్చిపోయినారు
పత్తికొండ.
విరూపాక్షి వచ్చిపోయినారు, పత్తికొండ అందరూ వచ్చిపోయినారు.
పత్తికొండ.
ఇప్పుడు రావాల్సినటువంటిది ఆలూరు, ఎమ్మిగనూరు ఒక ఎమ్మెల్యే ఒకటి రావాల్సి ఉన్నది. ఆయన కూడా త్వరలో వస్తాడు.
అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఆదోని ఎమ్మిగనూరు మున్సిపాలిటీ అనేది 20 ఏళ్ళ కింద ఏర్పడింది, కానీ ఆదోని మున్సిపాలిటీ 160 ఏళ్ళ చరిత్ర కలిది. దయచేసి మన అన్నగారు అయినట్టు బి మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుని ఎంత కావాలంటే అంత అభివృద్ధి చేశారు. కానీ మీరు కంపేర్ చేస్తే మా ఆదోని అభివృద్ధి లేదు. 50 ఏళ్ళ కింద ఎలా ఉంది అదే రోడ్లు, అదే ఎమ్మిగనూరులో రోజు 2 పూటలా నీళ్లు ఇడుస్తున్నారు, కానీ ఆదోనిలో వారంకి ఒకసారి. దయచేసి మనం రిక్వెస్ట్ చేసామంటే బి మోహన్ మన జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ఆదోని జిల్లాకి మద్దతు తెలిపి తప్పకుండా ఆదోని జిల్లా సాధించడంలో మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే పత్తికొండ ఎమ్మెల్యే గారు అయినటువంటి కె శ్యాంబాబు గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ అందరి సహకారంతో తప్పకుండా జిల్లాను సాధిస్తాం తెలియజేస్తున్నాం. జై ఆదోని జిల్లా, జై జై ఆదోని జిల్లా. మనము గత 20-24 రోజుల్లో రిలే నిరాహార జరుపుతున్నాము. ఇది మనం ఒకే ఒక డిమాండ్ ఏమంటే ఆదోని జిల్లా చేయాలని. ఇది మనము ఏ ప్రభుత్వం డిమాండ్ చేయడం లేదు, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన ఉద్యమం కాబట్టి కేవలం 20 రోజుల్లోనే భారీ ఎత్తున ప్రజా స్పందన మేము బంద్ పిలిపిస్తే స్వచ్ఛందంగా వస్తున్నామని మాకు తెలియజేస్తూ బంద్లో పాల్గొంటున్నారు. అలాగే ఆదోని అనేది 160 ఏళ్ళ చరిత్ర గల మున్సిపాలిటీ. అలాగే మనకు 350 కోట్లు జిఎస్టీని ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి కట్టిస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం 50 కోట్ల రైల్వే ఆదాయాన్ని కట్టిస్తున్నాము. అలాగే ఇక్కడ అతిపెద్ద రాష్ట్రంలో పెద్ద మార్కెట్ కమిటీ ఆదోనిలోనే ఉంది. మళ్ళీ ఇవన్నీ పెట్టుకొని ఒక పొటెన్షియల్ ఉన్నటువంటి ఆదోని జిల్లా చేయాల్సిందిగా మేము గతం నుంచి పెద్దలు అయితేనేమి జేఏసీలు అనేక రూపంలో తెలియజేస్తున్నాం. కానీ ప్రభుత్వం స్పందించి కూడా ఇప్పుడు ప్రజలే ముందుకు వచ్చినందుకు ఆదోని జిల్లా కాలనీ రోడ్లే స్వచ్ఛందంగా వచ్చినారు. రేపు మేము పిలిపిస్తే ఒకే రోజులో స్వచ్ఛందంగా బంద్ చేయడానికి అందరికీ విద్యావేత్తలు, వ్యాపారస్తులు, వ్యాపార చేయండి అందరూ వచ్చారు కాబట్టి రేపు ఆదోని బంద్ సక్సెస్ చేస్తాము. ఆదోని సాధించే వరకు అవసరమైతే అమరణ నిర్లక్ష్యం చేస్తామని తెలియజేస్తున్నాము. ఇట్లు నేను కృష్ణమూర్తి గౌడ్, ఆదోని JAC member. Okay,
Adoni మాత్రమే.